అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% ఫోన్ ద్వారా మనకు జ్యోతిష్యం చెబుతారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి రేపటి రోజున అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చండి. అంటే మతపరమైనటువంటి కొన్ని భావనలతో మత సంబంధమైనటువంటి చోట్లకు వెళ్ళేటటువంటి అవకాశాలు రేపటి రోజున ఈ రాశి వారిలో కనిపిస్తున్నాయి. అయితే అక్కడ దైవికమైనటువంటి అంశాలను ఒక పవిత్రమైనటువంటి ఒక వ్యక్తి ద్వారా వీరు తెలుసుకోవాలి అని అనుకుంటారు. ఆ విధంగా వీరు రేపటి రోజున పూర్తిగా ఆధ్యాత్మిక వైపు మక్కువ చూపిస్తారు. అలాగే ఆధ్యాత్మిక వైపు మక్కువ చూపించడం చాలా మంచిదే, కానీ అక్కడ కొన్ని సంఘటనలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అక్కడ కొంచెం మతపరమైనటువంటి గొడవలు జరిగే దగ్గర మీరు అక్కడికి వెళ్ళకపోవడం చాలా మంచిది. అలా మీరు వెళ్ళినట్లయితే కొంచెం మీకు అక్కడ ఏదైనా కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక అలాగే సామాజిక కార్యక్రమాలు మీకు అన్ని విధంగా మంచి చేకూరబోతున్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి తగినటువంటి అవకాశాలు మీకు ఏర్పడతాయి. అలాగే రేపటి రోజున బంధువర్గంతో కలిసి రేపటి రోజున మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చూడబోతున్నారు. బంధువర్గంలో ఉన్నటువంటి కొంతమందితో కొన్ని ఏకీభవించినటువంటి కొన్ని అంటే ఇరువురు కూడా ఏకీభవించినటువంటి కొన్ని మాటలు వస్తాయి. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం మీకు అన్ని విధాలుగా మంచిది. దీనివలన మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు కూడా సంభవించబోతున్నాయి. కాబట్టి కుటుంబ వర్గంతో అంటే బంధుమిత్రుల యొక్క కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మీకు ఎటువంటి సందర్భంలో అయినా కానీ మీరు ఎవరిని కూడా అంటే దురుద్దేశంగా కానీ వ్యతిరేకమైనటువంటి మాటలతో కానీ వారిని బాధించి ఏమాత్రం కూడా మీరు వారిని బాధ పెట్టే విధంగా ప్రవర్తించకండి. అలా ప్రవర్తించడం వలన ముందు ముందు రోజుల్లో మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు సంభవించి కుటుంబంలో లేనిపోయినటువంటి గొడవలు జరుగుతాయి. ఇక అలాగే మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తుంది రేపటి రోజున. ఇక మీరు నిరాశ చెందినటువంటి పనుల్లో రేపటి రోజున మీరు మంచి అంటే ఒక లాభదాయకమైనటువంటి గొప్ప బహుమతినైతే మీ యొక్క సహోద్యోగి వలన కానీ లేదంటే మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ అంటే పై అధికారుల ద్వారా మీరైతే మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున మీరు ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకోవడం వలన ప్రతికూలతలు మీకు అనుకూలంగా మారిపోతాయి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే ఎంత దూరంగా అంటే గొడవలకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత అనుకూలంగాను అంత బాగుంటుంది. అలాగే ధనం రేపటి రోజున మీకు అంటే ఎప్పటి నుండో చేస్తున్నటువంటి పొదుపు చేస్తున్నటువంటి ధనం ఈరోజు మీ చేతికి రాబోతుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరబోతుంది. అలాగే ఈరోజు మీకు గుండె బద్దలయ్యేటటువంటి నిజ నిజాలు తెలియజేయబోతున్నాయి. సరదాలకు వినోదాలకు మంచి రోజు అని చెప్పుకోవాలి. ఇక ఈరోజు పని విషయంలో మీ యొక్క బాస్ కూడా మిమ్మల్ని ప్రశంసించవచ్చు. పగటి కలలు అన్నీ కూడా చెడ్డవి కావు. అయితే మీకు వచ్చేటటువంటి పగటి కలలు కూడా నిజం కాబోతున్నాయని మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఈరోజు మీరు ఎంతో మంచిగా ఆనందంగా మీ మీ సమయాన్ని అలాగే మీ యొక్క పనిని ఆనందంగా చేసుకుంటారు. బాగా పరపతి ఉన్నటువంటి వ్యక్తుల సపోర్ట్ మీకు మంచిగా నైతికంగా బాగా ప్రోత్సాహంగా ఉంటుంది. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించిన మీరు ఆ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి పూర్వాపరాలన్నీ కూడా తెలుసుకొని ఆ తర్వాత దిగుతారు. ఇక ఈ విషయంలో ఏదైనా కానీ కమిట్మెంట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల యొక్క సలహాను తీసుకోండి. తర్వాత జీవిత పాఠాలను అలాగే ముందు ముందు రోజుల్లో ఎలా జరుగుతుందనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఆ తర్వాత ఏ విషయాన్ని అయితే కానీ జాగ్రత్తగా ఆలోచించి చేయాలని తప్పకుండా గుర్తుంచుకోండి. చాలా కాలంగా చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా రేపటి రోజున చేయవలసి ఉంటుంది. ఎంత దుర్లభమైనా కానీ రేపటి రోజున మీ మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు. అలాగే ఇతరులతో గడపకుండా కొంచెం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. అంటే మీ పని పట్ల మీకు ఏర్పడినటువంటి ఒత్తిడి వలన కొంచెం అలా ఒంటరిగా గడపడానికి రేపటి రోజున ఇష్టపడతారు. అయినప్పటికీ కొంచెం కుటుంబ సభ్యులతో గడిపే తర్వాత మీ మనసు కొంచెం కుదుట పడుతుంది. ఇక మీ జీవిత భాగస్వామిని మీకు బాగా అంటే చాలా రోజుల నుండి చెప్పనటువంటి మాటలు కూడా చెప్పడం వలన ఇద్దరి మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అలాగే అందరికీ దూరంగా వెళ్ళాలి అని చెప్పి మనసుకి కొంచెం మీకు అంటే ఆ విధమైనటువంటి కొంచెం లోన్లీగా ఉన్నప్పటికీ మీరు కొంచెం ఎవరికైనా కానీ దూరంగా ఉంటే బాగుండు అనేటటువంటి భావన మీలో ఏర్పడుతుంది. పూర్తిగా చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా బాగా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అన్నీ కూడా మిశ్రమంగాను అనుకూలంగాను కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు తెలుసుకున్నారు కదా. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.